శ్రీమాత్రే నమః. పచ్చి బొప్పాయి కాయతో పచ్చడి పెడదాం, చాలా టేస్ట్గా ఉంటుంది. దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి ఎంత చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చి బొప్పాయి కాయ తీసుకొని చెక్కు తీసేసుకొని లోపల ఒక సన్నగా ఉంటుంది, ఒక నసలాగా వస్తుంది, అలాంటిది తీసేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. వీలున్నంత సన్నగా కట్ చేసుకుంటే పచ్చడి గుజ్జుగా వచ్చి బాగుంటుంది. తడి లేకుండా చూసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా చెక్కు తీసుకొని ఆ లోపల తీసేసేయాలి. ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి. ఇప్పుడు మనం నిమ్మరసంతో పెడుతున్నాం ఈరోజు. నిమ్మరసం అంతా పిండేసి పెట్టుకోవాలి, తడి లేకుండా, గింజలు అవి లేకుండా. ఇదిగోండి, ఈ పచ్చడి 2-3 నెలలు నిలువ ఉంటుంది నిమ్మరసంతో అయితే. చింతపండుతో అయితే ఇంకా కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. ముక్కలు మనం ఏం చేసామంటే ఈ డబ్బాతో ఒక 12 డబ్బాలు ముక్కలు వచ్చినాయి. 12 డబ్బాలు అంటే 3 కేజీలు ముక్కలు వచ్చినాయి. కేజీకి ఒక డబ్బా లెక్కన, మామూలుగా మనం ఆవకాయకి కనుక కేజీకి పావు కేజీ, కేజీకి పావు కేజీ కారము, పావు కేజీ ఉప్పు ఏ విధంగా పోస్తాము. మెంతిపిండి, ఆవపిండి ఒక 100 గ్రాములు అట్లా వేస్తాం కదా, అదే కొలతలతో వేసాము. ఇది కూడా ఇక్కడ కూడా మనకి కేజీ బొప్పాయి ముక్కలు వస్తే ఒక పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం ఆ డబ్బాతో. నాలుగు డబ్బాలు బొప్పాయి ముక్కలు అనుకోండి, ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా కారము, ఒక ముప్పావు డబ్బా, ఒక అర డబ్బా ఆవుపిండి, ఒక పావు డబ్బా మెంతిపిండి. మనము కరెక్ట్గా ఉసిరికాయ మామిడికాయ పచ్చడి లాగానే పెట్టేసుకోవాలి. ఇది కేజీకి పావు కేజీ అంటే అంత డబ్బాకి నిమ్మరసం కూడా అంత పడుతుంది. అంత పడితేనే పులుపు సరిపోద్ది. స్టార్టింగ్లో కొంచెం ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది, కానీ 2-3 డేస్ పోయాక ఆ పులుపు అంతా పట్టేసి కరెక్ట్గా ఉండాలంటే ముందర బాగా పుల్లగానే పోయండి. ఫస్ట్ రోజు పోసేటప్పుడు ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది, కానీ డబ్బాడు పోయాలి. కేజీకి పావు కేజీ చింతపండు పులుసు లాగానే దీనికి కూడా పావు కేజీ నిమ్మరసం పోసేసి మొత్తం బాగా పట్టించేసేయాలి. ఒక కలిపేసి వదిలేసేయాలి. ముక్క గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండొద్దు, కసకసలాడాలి అంటే ముక్కలో కొంచెం ఫస్ట్ నూనె వేసేసి కలిపి పెట్టేసేయండి ఒక 10 నిమిషాలు. ఇవన్నీ మనం కొలతలు వేసుకునేంతవరకు మేము ఇవన్నీ ఒకేసారి వేసి కలిపాము. రెగ్యులర్గా పెట్టే పచ్చడి కదా, ఏమి లేదు, బాగుంటుంది. ఇక పెద్దగా కూడా ఇది నిలవ ఉండదులే, మాకు ఒక 2 రోజుల్లో అయిపోయిద్ది.
కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉండాలి, నిలవ పెట్టుకుంటామన్నప్పుడు ముక్కలో కొంచెం ఆయిల్ వేసేసి కలిపేసి పెట్టుకోండి. అప్పటికప్పుడు తినాలంటే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. వెల్లుల్లిపాయని ఇట్లాగా మిక్సీకి కచ్చాపచ్చగా వేసి పెట్టుకోవాలి. లేదు ఆవకాయ పచ్చడిలాగా ఒలిసేసైనా పోసుకోవచ్చు, కానీ మేము మిక్సీకి వేసి పోసాం. ఇప్పుడు మొత్తం కలిపేసేసేయాలి. ఈ విధంగా మొత్తం కలవటం అయిపోయాక అవసరమైతే ఈ స్టేజ్లో చూసుకోవచ్చు ఉప్పు కారం, కానీ అర్థం కాదు, ఆయిల్ వేసాక బాగా అర్థమవుతుంది మనకి. కేజీ ముక్కలకి పావు కేజీ నూనె కూడా కొంచెం ఎక్కువ పోసుకుంటేనే గుజ్జుగా ఉంటుంది కదా. కేజీకి పావు కేజీ కొలతలో నూనె పోసేసి గింజలు ఒక 50 గ్రాములు, కేజీ ముక్కలు అనుకోండి 50 గ్రాములు తాలింపు గింజలు, ముప్పావు కేజీ ఆయిల్ ఇది. ముప్పావు కేజీకి ఒక 150 గ్రాములు సుమారుగా పోపు సామాగ్రి అంతా వేసేసాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు 3 350 గ్రాములు వేసేసి కొన్ని ఒక 2 గుప్పిళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసి పోపు అంతా ఈ తాలింపు అంతా బాగా ఆరిపోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాం, ఇష్టం ఉంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చు. అయితే పోపు మాత్రం నిమ్మరసం వేసి కలిపాం కదా, పూర్తిగా ఆరిపోవాలి. ఆరిపోకపోతే చేదు వస్తుంది పచ్చడి. మొత్తం ఆరిపోయాక 2 రోజులు మాగనివ్వాలి గిన్నెలో కలపడం. 2 రోజులు మాగిపోయాక అప్పుడు డబ్బాలో పెట్టేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది బొప్పాయి మనం తినడం. సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you all.